అందరికీ నమస్కారం. జై భారత్ మాతాకి, జై భారత్ మాతాకి, జై భారత్ మాతాకి. ఇవాళ మనము ఒక రకంగా ఆర్ఎస్ఎస్ అనే దానికి 100 ఇయర్స్ ఫెస్టివల్ పిడుగురాళ్ళలో జరుపుకుంటున్నాం అంటే చాలా సంతోషకరమైన విషయం. ఈ అవకాశాన్ని పిడుగురాళ్ళ పౌరులు దక్కడం కూడా అదృష్టం. కానీ దేశానికి, మన సమాజానికి, మనం ఇప్పుడున్న వాతావరణానికి ఈ ఆర్ఎస్ఎస్ అనేది ఒక రాజకీయ పార్టీ కాదు, రాజకీయతో నడుపుతున్నటువంటి, స్వాతంత్రం నడుపుతున్నటువంటి సంస్థ కాదు. ఇది బలోపేతమై మహావృక్షంలాగా ఎదిగి ఇవాళ దీని నీడలో మనం అందరం తలదాచుకునే పరిస్థితి ఉంది కాబట్టి బాగా వృద్ధి చెంది శాఖోపశాఖలుగా ముందుకెళ్ళాలి. ఇది సహజంగా నాకు ఉన్న తక్కువ నాలెడ్జ్తో మీకు తెలియపరచడం జరిగింది. రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘం సంక్షిప్తంగా ఆర్ఎస్ఎస్ అంటారు. భారతదేశంలో అది ఒక హిందూ జాతీయవాద సంస్థ. కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ ఈ సంస్థను మహారాష్ట్రలోని నాగ్పూర్లో 1925లో విజయదశమి నాడు మొదలుపెట్టారు. ప్రారంభ ప్రేరణ హిందూ క్రమశిక్షణ ద్వారా పాత్ర శిక్షణ ఇవ్వడం, భారత హిందూ సమాజాన్ని ఒక హిందూ రాష్ట్ర, హిందూ దేశంగా ఏర్పాటు చేయటం. ఈ సంస్థ భారతీయ సంస్కృతిని, పౌర సమాజం యొక్క విలువలను సమర్థించే ఆదర్శాలను ప్రోత్సహిస్తుంది. హిందూ సమాజాన్ని బలోపేతం చేయడానికి సమూల నుండి ప్రారంభ ప్రేరణ పొందింది. క్రమంగా ఆర్ఎస్ఎస్ ఒక ప్రముఖ హిందూ జాతీయవాద సంస్థగా ఎదిగింది. అనేక అనుబంధ సంస్థలను దారితీసింది. దీని సైద్ధాంతిక విశ్వాసాలను విజ్ఞప్తి చేయడానికి అనేక పాఠశాలలు, స్వచ్ఛంద సంస్థలు, క్లబ్బులను స్థాపించింది. స్వాతంత్రానంతరం 1948లో గాంధీ హత్యకు ఆర్ఎస్ఎస్కు సంబంధం ఉంది అనే ఆరోపణలతో ప్రభుత్వం నిషేధించింది. అప్పుడు నిషేధాజ్ఞలు విధించడం జరిగినా కానీ తరువాత ఎలాంటి ఆధారం లేని కారణంగా నిషేధాన్ని ఎత్తివేసింది. హిందూ జాతీయవాద ఉద్యమంలో ఆర్ఎస్ఎస్ చారిత్రాత్మక ప్రధాన పాత్ర పోషించింది. ఆర్ఎస్ఎస్ను దగ్గర నుంచి చూసిన వారికి అర్థమయ్యేది ఏంటంటే, దాని ఉద్దేశం భారతదేశానికి పరమ వైభవ స్థితిని తిరిగి తీసుకురావడం ప్రతి భారత పౌరుడి బాధ్యత అనేది.